మహాభారతం ఉపోద్గాతం. మహాభారతం ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన కథ. న్యాయానికి అన్యాయానికి మధ్య జరిగిన పోరాటం. మంచితనానికి వంచనకు మధ్య సాగిన సంగ్రామం. మహాభారతాన్ని ఆస్తి కోసం జరిగిన దాయాదుల గొడవగా మాత్రమే చూస్తే అది పొరపాటే అవుతుంది. ఎందుకంటే ఆస్తిపాస్తుల కోసం ధర్మరాజు ఆరాటపడిన సందర్భాలు మహాభారతం మొత్తంలో ఎక్కడా కనిపించవు. ఆ ఉద్దేశంతో ఆయన మాట్లాడిన మాటలు కూడా ఎక్కడా వినిపించవు. అందువలన ఇది దాయాదుల పోరుగా మాత్రమే చూడలేము. దుర్యోధనుడి అహంభావం, ధర్మరాజు సహనం చుట్టూ ఈ కథ తిరుగుతుంది. మహాభారతంలో ప్రతి పాత్ర ప్రత్యేకతను సంతరించుకుని కనిపిస్తుంది. ధర్మరాజు, భీష్ముడు, కర్ణుడు, ద్రౌపది, గాంధారి వ్యక్తిత్వాలు మహోన్నతమైన శిఖరాలుగా అనిపిస్తాయి. ధృతరాష్ట్రుడి పుత్రవ్యామోహమే కౌరవులను కదన రంగానికి పంపించిందనే విషయాన్ని స్పష్టం చేస్తాయి. చిన్నతనం నుంచి పిల్లల్లో విషబీజాలు నాటితే వాటి పర్యవసానం ఎలా ఉంటుందనడానికి కౌరవులు ఒక ఉదాహరణగా నిలుస్తారు. మంచి మార్గంలో వెళ్లాలనుకునే వారికి తాత్కాలికంగా కష్టాలు ఎదురైనా విజయం వారినే వరిస్తుందనడానికి నిదర్శనంగా పాండవులు కనిపిస్తారు. కౌరవుల ఒక్కగానొక్క సోదరి అయిన దుశ్శలను పాండవులు కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. దుశ్శల భర్త అయిన సైంధవుడు ద్రౌపది పట్ల అసభ్యంగా ప్రవర్తించినా దుశ్శలను దృష్టిలో పెట్టుకుని పాండవులు అతణ్ణి క్షమించి వదిలేస్తారు. కాని అదే సైంధవుడు అభిమన్యుడి మరణానికి కారకుడయ్యాడు. ఆ వ్యూహంలో కౌరవులు ప్రధానమైన పాత్రను పోషించారు. తమ బంధువులు అనే ఒక ఆత్మీయ కోణం పాండవులలో కనిపిస్తుందే తప్ప కౌరవుల్లో ఆ సానుభూతి ఎక్కడ వెతికినా కనిపించదు. కౌరవుల వెంటే ఉంటూ వాళ్ల పతనాన్ని కోరుకునే శకుని పాత్ర, తన ఆత్మాభిమానం కాపాడిన కారణంగా కౌరవుల కోసం ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనుకాడని కర్ణుడి పాత్రలు మహాభారతంలో బలమైనవిగా కనిపిస్తాయి. కౌరవుల విషయంలో తల్లడిల్లే తల్లిగా గాంధారి, ఎన్ని కష్టాలు ఎదురైనా ఓర్పును వహించే మహాపతివ్రతగా ద్రౌపది, కర్ణుడు తన కుమారుడనే నిజాన్ని బయటికి చెప్పలేక బాధపడే కుంతి పాత్రలు జీవితం ఎన్నివైపుల నుంచి ఎలా అలుముకుంటుందో, అల్లుకుంటుందో అనే విషయానికి అద్దం పడతాయి. శ్రీకృష్ణుడు పాండవుల పక్షపాతి, అందువల్లనే వాళ్లు విజయాన్ని సాధించారు అని అనుకోవడం అక్కడక్కడా వింటుంటాం. అయితే అందులో ఎంతమాత్రం నిజం లేదు. శ్రీకృష్ణుడు ధర్మపక్షపాతి, ధర్మం ఎటువైపు ఉంటే శ్రీకృష్ణుడు అటువైపు ఉంటాడు. ఆ విషయాన్ని ఆయన ధర్మరాజుకి స్పష్టంగా చెప్పాడు కూడా. మహాపరాక్రమవంతులైన అర్జునుడు, భీముడు, నకుల సహదేవులు ఆవేశంతో ధర్మం తప్పకుండా చూసుకో, ధర్మం తప్పకుండా ఉన్నంతవరకు నా సహాయ సహకారాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి అని ఆయన స్పష్టం చేశాడు. అందుకే జీవితంలో ఎలా నడుచుకోవాలో, ఎలా నడుచుకోకూడదో అనే విషయాలను సమగ్రంగా చెప్పే ఇతిహాసంగా మహాభారతం కనిపిస్తుంది.